బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీరు చూస్తున్నది పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మేడిపల్లి హనుమాన్ టెంపుల్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన ఐడియల్ కిచెన్ ప్రారంభోత్సవ వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, పిర్జాదిగూడ మాజీ మేయర్ అమర్ సింగ్ హాజరై రిబ్బన్ కట్ చేసి కిచెన్ను ప్రారంభించారు.
విశ్వానావేవ
ఈ కార్యక్రమంలో మేడిపల్లి సిఐ గోవింద్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు భీమ్రెడ్డి నవీన్ రెడ్డి, సుభాష్ నాయక్, మాజీ కోఆప్షన్ సభ్యులు జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, పప్పుల అంజిరెడ్డి, కుర్ర శ్రీకాంత్, బుచ్చి యాదవ్, గడ్డం రామరెడ్డి, యాసారం మహేష్, శ్రీనివాస్ రెడ్డి, ఆకుల మధుకర్ మరియు రాజారాజు, కొల్తూరి సాయి, మద్ది కిషోర్, సక్రు నాయక్, స్థానిక కాలనీ వాసులు, ఐడియల్ కిచెన్ సిబ్బంది, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులకు శాల్వలతో సత్కరించి డైనింగ్ సెక్షన్ను ప్రారంభించారు రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఐడియల్ కిచెన్ వ్యవస్థాపకులు శివారెడ్డి మాట్లాడుతూ, ఇప్పటికే హైదరాబాద్లో మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుస్తున్న మా బ్రాంచులు తక్కువ సమయంలో మంచి ఆదరణ పొందుతూ వచ్చిందన్నారు. ఈ మేడిపల్లి ప్రాంతంలో ఇది ఎనిమిదవ బ్రాంచ్గా ఏర్పాటైనందుకు సంతోషం వ్యక్తం చేశారు.
చేశారు. సో చాలా ఆనందంగా ఉంది. సో ఈ మేడిపల్లి పబ్లిక్కి మేము ఇది ఎనిమిదో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ మేడిపల్లి పబ్లిక్ మమ్మల్ని మిగతా బ్రాంచుల్లో ఎలాగైతే ఆదరించారో, సో అదే విధంగా ఇక్కడ కూడా డెఫినెట్గా మమ్మల్ని ఆదరించి సో మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ ఐడియల్ కిచెన్ శివారెడ్డి. తదితర కార్పొరేటర్లు అందరూ ఇచ్చేసి సో మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. సో అదేవిధంగా ఈ ఏరియా పబ్లిక్ మమ్మల్ని కూడా ఆదరిస్తారని ఖచ్చితంగా కోరుకుంటూ, సో వచ్చి ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. సో డెఫినెట్గా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాము. సో ఒకసారి టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
Thanks for watching. Please like, share, subscribe.